నేను అవునా! ఇంకా ఆఫర్ వస్తదా నాకు?
ఇంకా ఆఫర్ వస్తుందా? మిమ్మల్ని చూస్తే ఆబ్వియస్లీ అడకే చేస్తారు.
ఆ! అనుకోని నేను లోపల లోపల ఎంజాయ్ చేయడం. ఆ! ఓకే. ఓకే. అంటే మెయింటైన్ చేసుకున్నాను నేను కూడా కొంచెం అని.
సో మీకు అంటే ఇలా వస్తే మీకు వచ్చిన బెస్ట్ ప్రపోజల్ ఏంటి? మీ దగ్గరకు వచ్చి ఎవరైనా ప్రపోజ్ చేస్తే, మేడం మీరు నన్ను
<laughs> నేను అక్కడ అలా ఎవరైనా ప్రపోజ్ చేసినా నేను కామెడీగా తీసుకుంటా అది. అది పాపం వాళ్ళ దురదృష్టం అది.
మీ పాప ముందు ప్రపోజ్ చేస్తే ఇంకేం లేదు.
అంతే. నా పాపతో కాలేజ్‌కి వెళ్తే మీ సిస్టరా అని అడుగుతారు. అందుకే తను నన్ను తిడుతది. "నువ్వొస్తే శారీలో రా నువ్వు. శారీ కట్టుకొని నా మమ్మీ అనుకోని రా. లేదంటే నువ్వు రావద్దు" అని. బట్ నా బాబు అయితే వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. హ్మ్. అలా.
అంటే ఏదైనా మదర్ ఎప్పుడు మీరే కదా వాళ్ళని చూసింది. సో ఆబ్వియస్లీ వాళ్ళకి ఆ ఫీల్ ఉండడంలో తప్పలేదు.
అంతే. అంతే.
సో స్కూలింగ్, కాలేజ్ ఈ ఏజ్ అంటే మీరు చూడ్డానికే అసలు
ఇప్పుడు ఇంకా షాక్ అవ్వకూడదు.
ఎందుకు
యాక్చువల్లీ నాకు ఎడ్యుకేషన్ అనేది అంత లేదు. సో 10th అయింది. 11th అయ్యాకనే పెళ్లి చేసేసారనమాట. సో అవును.
మీ ఇంట్లో వాళ్ళు చేసేసారు, మీరు లవ్ మ్యారేజ్ కాదా?
అమ్మో!
ఆహా.
అంతా దాంట్లో అప్పుడు అంత ఫ్రీడమ్ మాకు లేదు. సో 11th class అంటే 15, 16 ఏజ్‌కే పెళ్లి అయిపోయింది నాకు. సో ఎడ్యుకేషన్ అనేది అక్కడే.
ఆహా, అయిపోయింది.
హ్మ్.
అంటే తర్వాత మా serials లోకి వచ్చారా? అంటే ఈ ఫీల్డ్కి వచ్చారా ఆఫ్టర్ మ్యారేజ్?
లేదు. లేదు. యాక్చువల్లీ అది చాలా పెద్ద స్టోరీ అన్నమాట. అంతా చెప్పడానికి ఇక్కడ
షార్ట్ చేసి, అందుకే దాన్ని షార్ట్ చేసి కొంచెంగా చెప్పండి.
టైం ఉండదు కదా! అంటే అక్కడ మ్యారేజ్ లైఫ్ అనేది అక్కడ ఎండ్ అయింది. అక్కడ నుంచి ఇప్పుడు లైఫ్ లీడ్ చేయాలి కదా! లైఫ్‌కి ఏమన్నా కావాలి. సో పల్లెటూరు నుంచి బెంగుళూరుకొచ్చాను. వచ్చి చాలా కష్టపడ్డాను.
అప్పటికే కిడ్స్ ఉన్నారు.
ఆ! ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు ఇంకా తీసుకొచ్చాను. నా మమ్మీ డ్యాడీని కూడా నాతో పాటే తీసుకొచ్చేసాను. ఎందుకంటే నా పిల్లల్ని చూసుకోవాలంటే వాళ్ళు కావాలి నాకు అని. అండ్ వచ్చిన తర్వాత వాళ్ళని నేను చూసుకోవాలి కదా! దానికేమైనా చెయ్యాలి. ఎడ్యుకేషన్ లేదు, క్వాలిఫికేషన్ లేదు, ఏమీ చదువుకోలేదు, ఏమీ రాదు. ఏం చేయాలి అన్నప్పుడు సో కొన్ని రోజులు హౌస్ కీపింగ్‌గా కూడా నేను చేశా. హౌస్ కీపింగ్ చేశాను. అండ్ గార్మెంట్స్ ఉంటాయి కదా! గార్మెంట్స్‌లో పని చేశాను. తర్వాత ఒక నర్సింగ్ కాలేజ్‌లో లైబ్రరీన్ అంటే నేను చదువుకున్నది తక్కువ అయినా సో నాలెడ్జ్ బావుంది. మంచిగా చదువుకునేదాన్ని నేనప్పుడు. సో ఒక నర్సింగ్ కాలేజ్‌లో లైబ్రరీయన్‌గా కూడా పని చేశా. తర్వాత ఎక్కడికి వెళ్ళినా ఇప్పుడు మన సమాజంలో ఏంటంటే ఒక ఆడదాన్ని ఒంటరిగా ఉంది అంటే తనకి చాలా ప్రాబ్లమ్స్ అది. అన్ని అలాంటి ఎంతెంత ప్రాబ్లమ్స్ వస్తుందో అన్ని ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేసుకొని వచ్చాను. కానీ ధైర్యం ఉండాలి. ఫేస్ చేసే ధైర్యం ఉండాలి. ఎవ్వరు ఏమనుకున్నా ఏ This is నా లైఫ్ ఇది.
అవును. అందులోనూ ఇలా సింగిల్‌గా ఉంటున్నారన్నప్పుడు ఇలాంటి సిట్యుయేషన్స్ ఇంకెక్కువుంటాయి.
ఆ! అది కూడా అప్పుడు ఇంకా నాకు ఎంత ఏజ్, 22 ఏజ్. సో, అన్నీ ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్, ప్రాబ్లమ్స్ సరే అన్నీ వదిలేసుకొని వచ్చి మరి ఏం చెయ్యాలి? అప్పుడు ఫుడ్‌కి కూడా ప్రాబ్లమ్ అయిపోయింది. పిల్లలకి పెట్టాలి ఫుడ్డు, మమ్మీ డాడీకి పెట్టాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? అన్నప్పుడు నా ఫ్రెండ్ ఒకరు కన్నడ ప్రభ అని ఒక న్యూస్ పేపర్ ఉంది. అక్కడ. ఆయనకి కాల్ చేశా. నాకేం చేస్తారో నాకు తెలీదు. నాకు ఒక వర్క్ కావాలి అంతే. నేను పని చేయాలి అన్నప్పుడు నా బాస్ నంబర్ ఇచ్చారు, సిరిగంధ శ్రీనివాసమూర్తి. ఆయనకి కాల్ చేశా. ఆయన పాప గుల్బర్గాలో ఎక్కడో ఉన్నారు డాక్యుమెంటరీ షూటింగ్‌లో. సో, అక్కడికొచ్చి ఆయన ఏమన్నారు, రేపు మార్నింగ్ జయనగర్ 4th బ్లాక్‌లో ఉండమ్మా నువ్వు. నేను వస్తాను, నిన్ను పికప్ చేసుకుంటాను అన్నారు. బెంగళూరుకి వచ్చిన, సార్ జయనగర్ 4th black ఎక్కడ ఉంటుంది సార్ అన్న. మెజెస్టిక్ వెళ్ళు, మెజెస్టిక్ నుంచి ఎక్కడికి వెళ్ళు సార్, మెజెస్టిక్ ఎక్కడే ఉంటుంది సార్ అంటే అంత ఇదన్నమాట. ఏమంటే ఏమీ తెలీదు, ఏమంటే ఏమి ప్రపంచ జ్ఞానమే నాకు తెలీదు. ఇప్పుడు ఏం ఇంత మాట్లాడుతున్నానో అప్పుడు ఏమీ తెలీదు నాకు అంతా ఇది. సో ఓకే ఫైన్, వాళ్ళు వీళ్ళని అడిగి కండక్టర్తో అడిగి సో వెళ్ళి 4th బ్లాక్లో వెయిట్ చేస్తున్నా. ఆయన మార్నింగ్ 5 o'clock వస్తానన్నారు. 5కే అక్కడున్నా నేను. 7 అయింది, 8 అయింది, 9 అయింది, 12 అవుతుంది, ఆయన రాలేదు. కానీ నేను అక్కడే ఉన్నా. ఫోన్ చేస్తే ఏమో స్విచ్ ఆఫ్. తర్వాత మళ్ళీ 1:30 2 o'clock connect అయింది ఫోన్. అయ్యో అమ్మ సారీ అమ్మ, నేను నైట్ వచ్చాను పడుకోపోయాను, నేను వస్తున్నా ఉండు అని వచ్చి పికప్ చేసుకుని ఆయన ఆ రోజు ఒక మాట అన్నారు, నువ్వు లైఫ్లో చాలా సక్సెస్ అవుతావు, నీకున్న పేషెన్స్ అది, నువ్వు నిజంగా ఇప్పటి వరకు నువ్వు వెయిట్ చేసావు అంటే సో నువ్వు ఎక్కడికో వెళ్తావు అని నా మమ్మీతో కూడా చెప్పారు అది.
హ్మ్.
సో ఆయన ఆ రోజు అన్నారు, తీసుకువెళ్ళారు డాక్యుమెంటరీ షూటింగ్కి. అప్పుడు స్టార్ట్ అయింది నాకు. ఆయన ఏంటంటే బుక్స్ ఇచ్చారు, చదువుకో, చదువు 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 అంతే. అండ్ ఇంకొకటి ఈ ట్రైబల్ కమ్యూనిటీస్ అది ఇది ఉంటుంది కదా, అక్కడ వెళ్ళే వాళ్ళు మేము షూటింగ్ కోసం. సో అక్కడ వాళ్ళు లైఫ్ స్టైలు అంతా చూసిన తర్వాత అరే నాదేంట్రా ప్రాబ్లము, జస్ట్ చిన్నది నాదంతే, నేను అప్పటి వరకు నాదేమో పెద్ద ప్రాబ్లము, పెద్ద స్ట్రగుల్లో ఉన్నాను అనుకోను. నో, అదేమీ లేదు, వాళ్ళ ముందు నా లైఫ్ నేను హ్యాపీగా ఉన్నాను నేను ఇంకా అనుకుని నేను ఫీల్ అయ్యాను. సో అదంతా చూసి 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 ఏమైంది, ఓ సమాజంలో ఇలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలి, సో అదంతా నేర్చుకున్నా. నేర్చుకొని నేర్చుకుని సో ఇప్పుడు వరకు వచ్చి నిలబడ్డాను.
సో, ఇంత ఇంత ఫేస్ చేసారు మీరు. ఎప్పుడు అంటే ఇంకొక మ్యారేజ్ చేసుకోవాలి పిల్లల కోసమైనా, లేదంటే నేను ఫ్యూచర్‌లో నాకైనా ఉండడానికి సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలని ఎప్పుడు అనిపించలేదా?
ఇప్పటి వరకు అనిపించలేదు. ఈ 3 years back వరకు నాకేం అనిపించలేదు. 3 years నుంచి జరిగింది వేరు లైఫ్లో. బట్ 3 అప్పటి వరకు నా ప్రపంచం నా పిల్లలే, నా పేరెంట్స్, వాళ్ళు తప్ప ఇంకెవ్వరు లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఒంటరిగా ఉన్నాను అంటే చాలు, నా నోట్లో వచ్చే మాటలు వేరే ఉంటుంది అది.
సో దానికోసం ఏంటి, ఛీ ఎవరిని నేను నమ్మను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరిని నమ్మను, ఎవరిని నమ్మొద్దు. నేనైతే నా లైఫ్ అయింది అంతవరకు నేను అలాగే ఉన్నా అంతే.
సో పేరెంట్స్ పోనీ పేరెంట్స్ ట్రై చేయడం మళ్ళీ ఇంకొకసారి
లేదు లేదు లేదు, పేరెంట్స్ ఏంటంటే నా ఇష్టమే మొత్తం, నా డిసిషన్ ఏంటో అది అంతే. కానీ ఫీల్ అయ్యేది లోపల, ఎందుకంటే ఇప్పుడు ఎవరైనా హస్బెండ్ అండ్ వైఫ్ వెళ్తూ ఉంటే అబ్బా నేను ఇలా అయిపోయానే అది వస్తుంది అది. సో అలా అప్పుడు ఫీల్ అయ్యేది తప్ప తర్వాత వాళ్ళేంటి కొట్లాడుకుంటూ ఉంటారు, నేను హ్యాపీగా ఫ్రీ బర్డ్లా ఉన్నాను కదా. సో ఇది ఇమీడియట్గా ఆ తర్వాత సిచ్యుయేషన్ అన్నీ చూసి వద్దు వద్దు నేను హ్యాపీగా ఉన్నాను కదా అనుకొని నేను ఫీల్ అయ్యేదాన్ని అంతే.
అంటే మనకి మ్యారేజ్ ఎంత ఇంపార్టెంటో తర్వాత సిచ్యుయేషన్స్ ఫేస్ చేస్తుంది. అంతే, ఇంకా అలాగే అనుకోవాలి. బట్ అంటే నాకు మీరంటే పర్సనల్గా ఇష్టం కాబట్టి పవిత్ర గారు ఎప్పుడూ బాగుండాలి కాబట్టి, అంటే ఫ్యూచర్లో మనతో పాటు పిల్లలు ఎంతవరకు ఉంటారు అనేది మనం ఎవరు ఆన్సర్ చేయలేం. సో
ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటి, వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటారు. మ్యాక్స్ టు మ్యాక్స్ అంటే ఇంకొక 3-4 ఇయర్స్ మనతో ఉంటారేమో, తర్వాత వాళ్ళు ఫ్యూచర్ వాళ్ళు చూసుకుంటారు. అప్పుడు ఎలా వెళ్తూ ఉంటుంది లైఫ్ అంతే.
అవునండి. ఇంకొకటి మీలో ఇన్స్పిరేషన్ ఏంటంటే, మీలా చాలా మందికి తెలిసి తెలియక ఒక చిన్న ఏజ్లో మ్యారేజెస్ చేయడం వల్ల ఎంతో మందికి ఇలాంటి సిచ్యువేషన్స్ జరుగుతూ వస్తున్నాయి. సో వాళ్ళకి ఏదైనా చిన్న మెసేజ్ ఇవ్వమంటే మీరేం చెప్తారు?
నా గురించి ఒక మాట చెప్తా, నేను కూడా సూసైడ్ ట్రై చేసుకున్నా. నేను ఓపెన్గా చెప్తా, ఎందుకు అంటే నే ఏమీ తప్పు చేయలేము, తప్పు చేయలేని పరిస్థితిలో కొందరు వచ్చి నీ క్యారెక్టర్ గురించి మాట్లాడినప్పుడు తట్టుకోలేము అది. సో ఆ టైంలో నేను ట్రై చేశాను, కానీ నా మమ్మీ నాకు ఒక మాట చెప్పారు, ఇది నీ లైఫ్, నీకు నువ్వే ఆన్సర్ ఇచ్చుకోవాలి తప్ప వేరే వాళ్ళు వచ్చి ఎవరు ఆన్సర్ ఇవ్వరు. సో నీకోసం నీ పిల్లలు ఉన్నారు, నువ్వు సాధించాల్సింది చాలా ఉంది అని చెప్పిన తర్వాత సో నాకు నేను రియలైజ్ అయ్యాను. అప్పటి నుంచి ఎవ్వరు ఏం మాట్లాడినా ఒక్కటేంటంటే కేర్ చేయకూడదు అంతే. ఎవరు నీ క్యారెక్టర్ గురించి, అవును నేను అదే, ఏంటి ఇప్పుడు నువ్వేమన్నా తీసుకొచ్చి నాకు పెడతావా? లేదు కదా, నా ఫుడ్ నేను సంపాదించుకుంటున్నా, నేను తింటున్నా, దానివల్ల నీకేంటి స్వామి వచ్చింది, నీదెంతో అది చూసుకో.
అంతే.
వాళ్ళది చాలా ఉంటుంది, కానీ ఇంకొకరి గురించి మాట్లాడాలని ఆలోచిస్తారు. అలాంటి సిచ్యుయేషన్ నాకు చాలా వచ్చింది. ఈవెన్ వేరే వాళ్ళు కాదు, ఈవెన్ ఫ్యామిలీ వాళ్ళే అంటారు అలా, మన వాళ్ళే అంటారు. అన్నప్పుడు వాళ్ళకి ఏం లేదు, పోరాబాయ్ నీ పని నువ్వు చూసుకో అని మన లైఫ్ మనం చూసుకోవాలి. అంటే love yourself, be yourself, trust yourself, అది తప్ప నీకు ఇంకేం ఉండదు. అది చేసుకుని ఉండు నువ్వు.
నువ్వు హ్యాపీగా సక్సెస్. ఇక నేను చదువుకున్నానా? అయినా నా దగ్గర కారు ఉంది, ఫ్లాట్ అన్నీ ఉన్నాయి నా దగ్గర మంచిగా. ఇప్పుడు నేను తీసుకున్నంత పేమెంట్ ఒక సాఫ్ట్వేర్ తీసుకున్నారు లేదు కదా, మంచి పేమెంట్ నేను తీసుకుంటున్నా.
ఏం చదువుకున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు.
చదువుకో ఇంపార్టెంట్ కాదు, మేము ఎలా ఉన్నాము ఫస్ట్ ఆఫ్ ఆల్ అది. అండ్ నలుగురికి హెల్ప్ చేయి, అది ఎక్కడో నీకు పనికొస్తుంది. అది చేసుకొని వెళ్ళాలి తప్ప ఒకరిని చూసి మాట్లాడుకోవడము, యాటిట్యూడ్ చూపించడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యాటిట్యూడ్ అనేది నా దగ్గర కూడా నేను తీసుకోను.